హాయ్ అండి, welcome back to my channel Sravya's kitchen. ఈరోజు వేడివేడి పీతల పులుసు అనమాట. ఇలా వర్షాలు పడినప్పుడు మనకి జలుబు చేస్తుంది కదండి, ఇలా పీతల పులుసు తింటే వెంటనే జలుబు తగ్గిపోతుంది. ఇప్పుడైతే రెసిపీలోకి వెళ్దాం. ముందుగా ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకుని ముందుగా నానబెట్టుకోవాలన్నమాట. వంకాయ వేసుకుని పీతల పులుసు చేసుకుంటే చాలా బాగుంటుందండి. వంకాయ లేకపోతే అసలు పీతల పులుసే చేయకూడదు, అంత టేస్టీగా ఉంటుంది వంకాయ వేసుకుంటే. ఇప్పుడైతే పీతలను అయితే నీట్గా క్లీన్గా కడిగేసి పక్కన పెట్టేసుకున్నాను అనమాట. ఒక కేజీ పీతలు తీసుకున్నా అండి. కేజీ పీతలకి ఒక మీడియం సైజ్ త్రీ ఆనియన్స్ అయితే సరిపోతుంది. ఆనియన్స్ని పేస్ట్ చేసుకోవాలి, మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇప్పుడైతే ఈ పీతలు నీట్గా క్లీన్ చేసుకున్నాం కదండి. ఇందులోకి ఒక వన్ టేబుల్ స్పూన్ పసుపు, అలాగే రుచికి తగినంత ఉప్పు, అలాగే కారం వేసుకోవాలండి. కారం వచ్చి ఒక త్రీ టేబుల్ స్పూన్లు అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇవన్నీ వేసుకొని ఒకసారి అయితే అంతా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం మసాలా కూడా ప్రిపేర్ చేసుకోవాలండి. నేను పచ్చి మసాలా వేస్తున్నాను. ధనియాలు టూ టేబుల్ స్పూన్, జీలకర్ర టూ టేబుల్ స్పూన్, గసగసాలు టూ టేబుల్ స్పూన్, అల్లం వెల్లుల్లి టూ టేబుల్ స్పూన్. వీటిలన్నిటినీ మెత్తగా పేస్ట్ కింద చేసి ఇలాగా ఒకే ఒకేసారి వేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఫ్రెష్గా కడిగి పెట్టుకున్న కొత్తిమీర, అలాగే పచ్చిమిర్చి ఒక ఆరు పచ్చిమిర్చి జస్ట్ మధ్యలోకి నాట్లు పెడితే సరిపోతుందండి. ఇప్పుడు ఒక పాత్ర పెట్టుకుని అందులోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాతనే మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదండి ఆనియన్స్ పేస్ట్ వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకోవాలన్నమాట. ఆనియన్స్ పేస్ట్ వేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ ఒకసారి మిక్స్ చేసుకుని పచ్చివాసన అంతా పోయే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు మనం మసాలా, ఉప్పు, కారం అన్నీ వేసి పెట్టుకున్నాం కదండి పీతలకి, అవి పట్టించినవన్నీ కూడా మొత్తం అంతా కలిసేలాగా ఇలా మిక్స్ చేసేసుకుని మూత పెట్టేసుకుని ఒక ten to fifteen minutes cook చేసుకోవాలి. ఇప్పుడు ఈ స్పైసెస్ అంతా కూడా పీతలకి బాగా పట్టి కర్రీ టేస్ట్గా ఉంటుందండి. అందుకోసమని ఇలా ఆయిల్ బయటకు వచ్చే వరకు మనం కుక్ చేసుకోవాలి మూత పెట్టుకుని. ఇదిగోండి ఆయిల్ అంతా కూడా బయటకు వస్తుంది. మధ్య మధ్యలో ఒక్కొక్కసారి కదుపుకోవాలన్నమాట. ఇప్పుడైతే మూత పెట్టుకుని ఒక టెన్ మినిట్స్ కుక్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు మూత తీసేసి ఒకసారి అంతా కలిసేలా మిక్స్ చేసుకున్నాము. ఈ స్పైసెస్ అన్నీ కూడా పీతలకి బాగా పట్టింది. ఇప్పుడు మనం ఆల్రెడీ నానబెట్టుకున్న చింతపండు రసాన్ని అయితే వేస్తున్నాను అన్నమాట. చింతపండు రసాన్ని వేసి మొత్తం అంతా కలిసేలా ఒక్కసారి కదుపుకోవాలండి. చింతపండు రసం వేసిన తర్వాత మొత్తం ముక్కలు ములిగే వరకు కొంచెం వాటర్ అయితే వేసుకోండి. వాటర్ వేసిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నాం కదండి వంకాయలు, నేను మూడు దాకా వంకాయలు అయితే తీసుకున్నాను. ఈ వంకాయ ముక్కలన్నీ కూడా వేసుకోవాలి. వంకాయ వేయడం వల్ల, వంకాయ లాస్ట్లో వేయాలి. వంకాయ వేయడం వల్ల పీతల పులుసు చాలా బాగుంటుందండి.
మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. ఈ స్టైల్లో పీతల పులుసు వేడివేడి అన్నంలో తింటుంటే అమృతంలా ఉంటుందండి. కంపల్సరిగా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి. వంకాయ ముక్కలు అలాగే కొత్తిమీర వేసుకుని మొత్తం అంతా కలిసేలాగా ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక ten to fifteen minutes medium ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకుంటే పీతల పులుసు రెడీ అయిపోతుందండి. ఇదిగోండి, ఈ స్టేజ్లో ఉన్నప్పుడే ఉప్పు కారాలు సరిపోయిందో లేదో ఒకసారి అయితే చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకుని కొంచెం సిమ్లో పెట్టుకోవాలి, ఇంకొంచెం దగ్గరికి వస్తే బాగుంటుందండి. ఇదిగోండి, ఇప్పుడు ఉప్పు కారాలన్నీ చూశాను. ఈ స్టేజ్లో దింపేసుకుంటే సరిపోతుందన్నమాట. అంతే అండి, చాలా సింపుల్ అలాగే టేస్ట్ కూడా చాలా అద్భుతంగా ఉంటుందండి. ఈ వర్షాకాలం సీజన్లో వేడివేడి అన్నంలో పీతల పులుసు తింటే జలుబు కఫాలు అన్నీ కూడా పోతాయండి. మీరు కూడా ఒకసారి ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి. మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం కానీ చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye. See you guys.